గుంటాదని చెప్పి నాటి యువత గంజాయికి బానిసాయి పచ్చని పంట పొలాల్లో పక్కలో బల్లెంబు తీరు సాగు చేస్తున్నారు కొందరు సాటుగా గంజాయి తోటలు గట్టిగా నిగబెట్టి చూడాలి గంజాయి దొరక బట్టి ఎంజాయ్ గుంటాదని చెప్పి ఈ బ్ గల్లా వాళ్ళ పిల్లలు ఇబ్బరంగా దండలోనికి కాలు పెడుతున్నారు మోటరు కారు రావాలి చెక్కుపోస్తూ కాడ పోలీసు వేసి పట్టు కుంట గిన గిరగొట్టుకుంటారు కాలు అమ్మాయి ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళ పక్కడ పాల ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళ తీరగ పాల డబ్బాలలో గంజై రవాణా కొత్త ఎత్తులు ఎన్ని వేసిన పోలీసు అన్నలు చిత్తు చేస్తున్నారు పట్టుకొని మస్తుగా చేస్తారు పాత డబ్బా పాత బంగ్లా కాలేజీలలో చోరుగా ఉంటా గంజాయికి చెప్పి గంజాయి దొరికినదంటే గండము నీకు ముట్టినట్టన్నా గంజాయి దొరికినదంటే గండమునీ ముట్టినట్టన్నా వెతికి వెతికి పట్టుకుంటారు జైళ్లలో నెట్టుతుంటారు వెతికి వెతికి పట్టుకుంటారు జైల్లో నా నెట్టుతుంటారు వెతికి వెతికి పట్టుకుంటారు తోటల నీవు అన్నా గంజాయిని వేస్తే బంతి తోటల నువ్వు ఓరన్నా బతుకు గంజాయిని వేస్తే మంతి తోటల నువ్వు గంజాయిని వేస్తే వస్తారు పోలీసుల నువ్వు పెడతారు రన్నా పోలీసు వస్తారు రన్నా కేసుల నిమ్మ తోటల గంజాయి వేసి నిమ్మరంగా నువ్వున్నావంటే నిమ్మ తోటల గంజాయి వేసి నిబరంగా నువ్వు నవంటే నిమ్మ తోటల గంజాయి